అందం, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అనూస్తో సాధ్యం. ట్రాన్స్ఫర్మేషన్ సర్వీసెస్ పైన flat fifty percent discount. Anu's since nineteen eighty two.
అది అసలు నాకేమీ చెప్పట్లేదు సార్. అదే ఏమైనా అడిగితే జాబ్ కూడా మానేసింది సార్. రూమ్ లోకి వెళ్ళిపోయి ఉండి వారం రోజుల నుంచి సార్. పెళ్లి విషయమే సార్, పెళ్లి ఒకటే సార్. మాకు చుట్టాలు పక్కాలు కూడా ఎవ్వరు లేరు సార్. మాకు మంచి చెడు చెప్పే వాళ్ళు కూడా ఎవరూ లేరు సార్. నాకేమన్నా అయిపోతే.
అతనికి ఏమనిపించిందో తెలియదు సార్. సడన్లీ నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు వద్దు, నాకు నేను వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు సార్. అసలు నేను ఎందుకు నచ్చట్లేదు, నాలో ఏదన్నా అంటే లోపం లోపం ఏమన్నా ఉందా,
ఇద్దరు అబ్బాయిలు మంచివాళ్ళే, ఎవరు చెడ్డవాళ్ళు అనేది ఏం కాదు. కానీ సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత నిన్ను ఈ విధంగా చేసి వెళ్ళిపోవటం అనేది
ఈ అబ్బాయిల మీద నాకు నమ్మకమే లేదు, నాకు అసలు ఎవ్వరు వద్దు, ఎవరి ముఖం చూడను అని చెప్పేసి నేను లోపలికి వచ్చేసి నేను బాధపడుతున్నాను మేడం. పెళ్లి వద్దు సార్, నాకు పెళ్లి చేసుకోవాలని అస్సలు లేదు. మా మమ్మీనేమో పెళ్లి చేసుకో చేసుకో అని చెప్పి నన్ను బాగా మెంటల్ టార్చర్ చేస్తుంది. మా మమ్మీకి అసలు అర్థం కావట్లేదు.
ఇక్కడ సైలెంట్గా ఒక నరకాన్ని అనుభవించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంది అంటే కనుక అది మీ అమ్మాయి అమ్మ. ఆ అమ్మాయి ఇదివరకు జరిగినటువంటి తండ్రికి సంబంధించిన జ్ఞాపకాల్లో తేరుకోలేదు, ప్రేమించిన వాడు నట్టేట ముంచినటువంటి జ్ఞాపకాల్లో తేరుకోలేదు. పిల్లలు కన్నా తర్వాత కానీ పిల్లలు కనకముందు కానీ అర్ధాంతరంగా నన్ను వదిలేసిపోతే కనుక అప్పుడు ఒక డివోర్సీలాగా జీవితాంతం బ్రతికేదానికంటే ఇప్పుడే ఒంటరిగా బ్రతకడం బెటర్ కాదా డాక్టర్ గారని మీ అమ్మాయి ఒక ప్రశ్న అడుగుతుంది.
andamaina jeevitham కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే మేడం.
విజయ అని ఒక తల్లి మనకి ఈమెయిల్ చేశారండి. కూతురికి సంబంధించి తన జీవితం ఏమైపోతుంది, ఎటు వెళ్తోంది, తను అర్థం కాక తన మాట వినట్లేదు, దయచేసి డాక్టర్ గారితో మాట్లాడించండి, నా నా కూతురు జీవితం అగమ్య గోచరం అయిపోతుందని ఒక కూతురు గురించి మెయిల్ చేశారండి.
తల్లి కూతురు గురించి
విజయ ఆవిడ పేరు. ఒకసారి మాట్లాడదామండి.
Sure madam.
Hello,
నమస్తే అండి, విజయ్ గారా మాట్లాడేది?
ఆ నమస్తే అండి.
నమస్తే అండి, నేను జయానండి, sumantv andamaina jeevitham program నుంచి.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే. మీరు పాప గురించి ఏదో మెయిల్ పెట్టారు నాకు.
ఆ అవునమ్మా, మా పాప గురించే పెట్టుకున్నానమ్మా.
నాతో పాటు dr kalyan chakravarthy గారు ఉన్నారు. సమస్య ఏంటో డాక్టర్ గారికి చెప్పండి అమ్మా ఒకసారి.
నమస్తే విజయ్ గారు.
సార్ నమస్తే సార్.
దేనికి సంబంధించిన అంశం అమ్మాయి?
పాప గురించే సార్. అది యాక్చువల్లీ హైదరాబాద్ సార్. హైదరాబాద్ లో మా వారు పని సార్. అక్కడ ఉన్నప్పుడే పాప పుట్టింది.
ఏంటమ్మా సమస్య?
మా వారు ఆ బట్టల షాప్ లో బాగా డబ్బులు బిజినెస్ పరంగా తాగడం కానీ అవన్నీ చేసి చాలా నష్టం తీసుకొచ్చాడు సార్. అతనికి లేని అలవాటు లేదు సార్.
అయ్యో,
అప్పులు చేసేసాడు సార్. మాకేం లేకుండా చేసేసి అప్పులకు సమాధానం చెప్పలేక నన్ను పాపని తీసుకొని బాంబేకి తీసుకొచ్చేసాడు సార్.
ఇప్పుడు బాంబేలో ఉన్నారమ్మా, ముంబైలో ఉన్నారా?
అవును సార్, బాంబే నుంచే మాట్లాడుతున్నాం సార్.
సరే చెప్పండి అమ్మా.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆయన ఏమాత్రం మారలేదు సార్. చాలా ఇబ్బంది అయిపోయింది.
సో అతనికి తాగుడు, వ్యసనాలు ఇవన్నీ.
అప్పటికి
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఒకే ఒక పాప సార్ నాకు.
పాప ఒక్కతే. ఇప్పుడు పాప వయసు ఎంత?
ఇప్పుడు ఇరవై ఏడు వస్తుంది సార్.
ఓకే.
ఇక్కడ కూడా ఆఖరికి నా పుస్తలు ఉంటే అది అమ్మేసేసి బిజినెస్ పెట్టిస్తే బట్టల పని చాలా ఆయనకి లేని అలవాటు లేదు సార్. ఇక్కడ కూడా అట్లానే చేశాడు సార్. పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ అప్పుడు ఆయన చనిపోయారు సార్.
అతను లేరు ఇప్పుడు.
ఇప్పుడు లేరు సార్.
పాప ఏమైనా చేస్తుందమ్మా ఇప్పుడు?
జాబ్ చేస్తుంది సార్, బీటెక్ అయిపోయింది సార్. మా వారు చనిపోయిన దగ్గర నుంచి కూడా పాపకి అమ్మైనా నానైనా అన్ని నేనే అయి చూసుకుంటా వచ్చాను సార్.
ఓకే,
నేను పాపకి ఏమాత్రం కష్టం తెలియకుండా చూసుకుంటా వచ్చాను సార్.
అండర్స్టూడ్ అండర్స్టూడ్ అమ్మా.
నేను ఇక పాపకి ఇరవై ఏడళ్ళు వచ్చినాయని చెప్పేసి పెళ్లి చేయాలని సంబంధాలు చూశాను సార్. అయితే ఒకరికొకరు ఇష్టపడ్డారు, ఒక నెల మాట్లాడుకున్నారు, బాగానే ఉన్నారు సార్. మరి ఏమైందో ఏమో అది క్యాన్సిల్ అయిపోయింది సార్.
అది ఎందుకు క్యాన్సిల్ అయింది అంటున్నారు?
వాళ్ళిద్దరి మధ్యన ఏం భేదాలు వచ్చినాయో తెలియదు సార్. బాగానే మాట్లాడుకుంటా ఉన్నారు సార్. కానీ ఆ పాప నాకేమి చెప్పదు సార్. ఏం జరిగిందని అడుగుతున్నా కూడా చెప్పట్లేదు సార్. ఇక రెండో సంబంధం కూడా చూశాను సార్ నేను. అది కూడా అట్లాగే సార్. కొద్ది రోజులు బాగానే మాట్లాడుకుంటానే ఉన్నారు, బాగానే చేస్తున్నారు. ఇంకా నాకు ఏ సంబంధాలు చూడొద్దు, నాకు పెళ్ళొద్దు అని చెప్పి నాతో బాగా వాదనలు పెట్టుకుంది సార్. అసలు పెళ్ళే వద్దంటుంది సార్. ఆ అమ్మాయికి ఏం చేతబడి చేశారో ఎవరేం చేశారో తెలియదు సార్.
చేతబడు
అవతల వాళ్ళు ఏమంటున్నారండి? ఇప్పుడు పెళ్లి సంబంధం అబ్బాయి వాళ్ళు ఉంటారు కదా, వారితో ఏమన్నా మాట్లాడారా? వాళ్ళు ఏమంటారు?
మీ అమ్మాయి బిహేవియర్ మాకు నచ్చలేదు అట్లా అంతా మాట్లాడుతున్నారండి వాళ్ళు. మా పాప ఏం సమాధానం చెప్పట్లేదు. నాకు పెళ్లి సంబంధాలు చూడదు, నీ పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు, ఇదే చెప్తుందండి. ఉన్నది ఒకగానొక బిడ్డ సార్. ఆ పిల్ల జీవితం ఏమైపోయిందని బాధపడుతున్నాను సార్.
అయ్యో,
నాకు ఆరోగ్యం కూడా బాగోట్లేదండి.
వద్దులేం. ఒక సంబంధం కుదిరినా ఒక సంబంధం కుదరపోయినా, పాపకు నచ్చినా నచ్చకపోయినా అన్నీ మన మంచికేనమ్మా ఇలాంటివి. ఆ అమ్మాయికి ఏదో ఒక కారణం వల్ల నచ్చనటువంటి సంబంధాన్ని మీరు బలవంతంగా లేదమ్మా అని మభ్యపెట్టో బతిమాలో పెళ్లి చేశారనుకోండి, రేపొద్దున అందులో ఒక ఒక అరవై డెబ్బై సంవత్సరాల పాటు ఆ వైవాహిక జీవితంలో అమ్మాయి కంటిన్యూ అవ్వాలి. మానసికంగా అమ్మాయి ఎలా ఉందనేది మీరు చూడాలి కదా. నేను అనేది ఏంటంటే ఈ పెళ్ళి అనేటటువంటి అంశం కాకుండా మిగతా అన్ని అంశాల్లో అన్ని ఇష్యూస్లో మీ అమ్మాయి పర్ఫెక్టేనమ్మా? చదువు కానీ ఉద్యోగం కానీ.
పర్ఫెక్ట్ గానే ఉంది సార్. అది అసలు నాకేమీ చెప్పట్లేదు సార్. జాబ్ కూడా మానేసింది సార్. రూమ్ లోకి వెళ్ళిపోయి ఉండి వారం రోజుల నుంచి సార్.
ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉన్నారమ్మా?
ఉన్నారు సార్, కానీ వాళ్ళతో కూడా ఎవరితోనే మాట్లాడతలేదు సార్. అసలుకి ఎంత తలుపు కొట్టినా తలుపు తీయట్లేదు సార్.
సో ఇలాగ కాదమ్మా, కాదు.
నాకు అన్నం వద్దంటుంది, ఏమి వద్దంటుంది సార్. ఆ రూమ్ లోనే ఉంటుంది సార్.
సరే,
మరి మీ ఆర్థిక పరిస్థితి ఏంటమ్మా? ఇప్పుడు ఎట్లా పోషణ?
నేను ఆ ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటా నేను బతుకుంటూ వచ్చాను సార్. ఇప్పుడు ఒక గూడు అనేది ఏర్పరచుకున్నాను సార్. అదే ఇంట్లో ఉంటున్నాను సార్. తిన్నా తినకపోయినా కూడా పిల్ల ఏదో జాబ్ చేస్తుంది పర్వాలేదు, పిల్లకి పెళ్లి చేద్దాం తన భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటే పిల్ల ఇప్పుడు ఇట్లా చేస్తుంది సార్.
అయ్యయ్యో,
ముందు ఒకసారి సూసైడ్ కి అటెంప్ట్ చేసుకోబోయింది సార్ తను.
అదే ఇంతకుముందు అటెంప్ట్ అంటే ఎప్పుడమ్మా? అది ఎంతకాలం క్రితం? అప్పుడు కారణం ఏంటి?
తను అప్పుడు అంతకు ముందు ఎవరిని ఇష్టపడింది సార్, జరగలేదని చెప్పేసి తన ఇదిలో చేసుకోపోయింది సార్. అందుకనే సార్ మీ వల్ల మా పాప భవిష్యత్తు బాగుంటుంది, కనీసం మీ మాట అయినా విని ఆ అమ్మాయి మనసు మారిద్దని సార్ మీకు మేలు పెట్టుకున్నాను సార్.
చేద్దాం. అయ్యో, ఈ అర్జెన్సీ చూసే మేము వెంటనే రెస్పాండ్ అవటం జరిగింది. ఒకసారి పాపతో మాట్లాడదాం అమ్మా.
ఒక్కసారి మాట్లాడిస్తాను సార్, నేను మాట్లాడిస్తాను సార్.
మాట్లాడిపించండి అమ్మా.
ఒక్క నిమిషం సార్.
ట్రై చేయండి అమ్మా, ట్రై చేయండి.
కీర్తన అమ్మా, కీర్తన ఏంటమ్మా? ఒక్కసారి తలుపు తీయమ్మా, మా అమ్మ కదా, ఒక్కసారి అమ్మా, మా అమ్మ కదా, ఒక్కసారి తలుపు తీయమ్మా. మన చుట్టాలండి ఒక్కసారి మన చుట్టాలతో మాట్లాడుతురా అమ్మ, ఫోన్ మాట్లాడుతురా అమ్మ తల్లి, మా అమ్మ కదా బంగారు తల్లి, ఒక్కసారి రా తల్లి మాట్లాడుతురా అమ్మ.
కీర్తన
హలో, ఎవరు?
అమ్మ, అదే ఇందాక అమ్మ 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 చెప్పారు కదమ్మా, మేము మీ చుట్టాలని చెప్పారు, బంధువులని చెప్పారు. కానీ వాస్తవానికి మేము మీ బంధువులం కాదమ్మా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, నిజంగా నిజాయితీగా మాట్లాడాలి. కాబట్టి ఇది అందమైన జీవితం అనేటటువంటి ఒక కార్యక్రమం అమ్మ. నా పేరు dr kalyan chakravarthy, నాతో పాటు మన జయ మేడం కూడా ఉన్నారు, సీనియర్ హోస్ట్ ఆవిడ. సో ఏంటంటే అమ్మ చాలా బాధతో మాకు ఒక ఈమెయిల్ పంపించడం జరిగిందమ్మ. నా కూతురు నా చెప్పిన మాట వినట్లేదు, చాలా విపరీతమైనటువంటి డిప్రెషన్లో ఉంది, తిండి తినట్లేదు, రూమ్లో బంద్, తను రూమ్లోంచి బయటకు రావట్లేదు, ఉద్యోగం కూడా మానేసిందని చెప్పి ఇంతకుముందు సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారని చెప్పింది అమ్మ. నీ బాధ ఏంటి అనేటటువంటి నీ వివరం తెలుసుకోవటానికి మేము కాల్ చేసామమ్మా. ఎలా ఉన్నావమ్మా, ఏంటి నీ పరిస్థితి?
అంటే నాకు మ్యారేజ్ అంటే
నువ్వు తెలుగులో ఫ్లూయెంట్గా మాట్లాడగలవమ్మా?
మీకు ఎలా వస్తే అలా మాట్లాడండి, పర్వాలేదండి, మీ కన్వీనియంట్.
నీ కంఫర్ట్. చెప్పు నాన్న, చెప్పు నాన్న.
నాకు మ్యారేజ్ అంటే ఇష్టం లేదండి, పెళ్లి చేసుకోవాలని లేదు నాకు.
పెళ్ళే ఇష్టం లేదు, పెళ్ళి వద్దు.
మా డాడీ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేవాడు, చాలా టార్చర్ చేసేవాళ్ళు. అంటే ఏమన్నా ఇంట్లో డబ్బులు ఉన్నాయి తీసుకెళ్ళిపోవడం, ప్యాకాటడం, అట్లాంటి పనులు చేసి మమ్మల్ని చిత్రహింసలు పెట్టేసిండండి.
అయ్యయ్యో అమ్మా,
అప్పటి నుంచి నాకు మ్యారేజ్ చేసుకోవాలని అసలు లేదండి,
అది ఇంట్రెస్ట్ లేదు.
అంత చిన్న వయసులోనే నీకు ఫ్యామిలీ మీద, మ్యారేజ్ మీద ఒక ఇష్టం అనేది పోయింది.
ఇష్టం అనేది పోయిందండి.
మరి జాబ్ ఎందుకు మానేసావు?
జాబు నేను జాయిన్ అయినప్పుడు ఒక అబ్బాయి ఉండే అండి. అబ్బాయి నన్ను అంటే చాలా నమ్మించిండు. ఒక సిక్స్ మంత్స్ వరకు మేమిద్దరం ట్రావెల్ చేసినాం.
కాదు నాన్న, ఇప్పుడు పెళ్ళంటే ఇష్టం లేదన్నావు, నీకు మగవాళ్ళ మీద కోపం అన్నట్లుగా మాట్లాడావు, మరి ఈ అబ్బాయికి ఎట్లా అట్రాక్ట్ అయ్యావు?
తర్వాత ఆ అబ్బాయి అంటే మా ఆఫీస్లోనే పనిచేసేవాడు.
ఓకే.
ఓకే,
నాకు అంటే అతను నాకు నమ్మకం కలిగేలా నాతో క్లోజ్ గా ఉండేవాడు.
ఓకే ఓకే.
ఓకే. ఆహా!
కారణం ఏంటమ్మా మీరిద్దరు విడిపోవటానికి?
అతనికి ఏమనిపించిందో తెలియదు సార్. సడన్లీ నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు వద్దు, నాకు నేను వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అన్నాడు సార్. అలా అనేసరికి నాకు చాలా బాధేసింది సార్.
ఆ!
ఈ అప్పటికి అనుకున్నా ఏ అబ్బాయినా ఇంతేనా అని అనుకున్నా సార్.
అమ్మా అందుకే ఉద్యోగం మానేసింది మీరు?
అవును సార్, అందుకే ఇక నాకు అరే ఇంత ఈజీగా ఒక అబ్బాయి మోసం చేస్తారా అనిపించింది. దాని దానివల్ల నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకోపోయినా సార్.
అయ్యో! అమ్మ ఒక్కతే ఉంది కదా! నువ్వు అట్లా చెయ్యొచ్చా?
అది ఏదో మెంటల్ గా అట్లా వెళ్ళిపోయినా మేడం నేను.
ఇదంతా జరిగి ఎంతకాలం అయిందమ్మా?
వన్ ఇయర్ అయిపోతుంది సార్.
వన్ ఇయర్ అయింది కదమ్మా. అయినా కానీ ఒక ఒకటి రెండు సంబంధాలు చూసావంట కదా, మరి మ్యారేజ్ వద్దనే దాని సంబంధాలు ఎందుకు చూసి?
తర్వాత ఇక మా మమ్మీ ఏడవడం చేయడం, నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటది, నువ్వు నా నువ్వు
అదే అందులోంచి బయటపడటానికి పెళ్లి చేసుకున్నా. చెప్పమ్మా చెప్పు.
నేనున్న రోజులు నీ జీవితం బాగా చేయాలని చెప్పేసి మా మమ్మీ చాలా ఏడ్చింది సార్.
మమ్మీ ఏడ్చింది, బాధపడింది, దానివల్ల ఆ ఒత్తిడితో నువ్వు ఒక అబ్బాయితో మాట్లాడావు. కానీ కొంత కొన్ని రోజులు మాట్లాడిన తర్వాత ఓకే అని అనుకునే పరిస్థితి వచ్చింది కదా ఒక సంబంధంలో. అప్పుడు ఎందుకు ఆ సంబంధాన్ని నో చెప్పారు మీరు?
వన్ మంత్ దాకా మంచిగానే మాట్లాడుకున్నాం. ఆ అబ్బాయి కూడా మంచిగానే ఉన్నాడు.
హ్మ్.
నేనేమి అనలేదు. బట్ ఏ విషయంలోనో తనకి నేను నచ్చలేను. నచ్చకపోయేసరికి వన్ మంత్ మాట్లాడిన అబ్బాయి సడన్లీ నువ్వు అంటే వద్దు, నేను వేరే సంబంధం చూసుకుంటా అని చెప్పేసి అన్నాడు సార్. అసలు నేను ఎందుకు నచ్చట్లేదు, నాలో ఏదన్నా అంటే లోపం లోపం ఏమన్నా ఉందా, బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినా సార్. ఇక నేను ఎవరితో మాట్లాడాలనుకుంటలేను అందుకే.
లోపం ఉందని అమ్మ లోపం ఉండకూడదు, లోపం ఉందన్నట్టుగా మేము కూడా నమ్మట్లేదమ్మా. యాజ్ ఏ డాక్టర్ నేనేమంటున్నానంటే, ఒక అబ్బాయి రిలేషన్షిప్ అని చెప్పి మీ ఆఫీస్లో తెలిసినటువంటి అబ్బాయి నీతో పాటు ఆరు నెలల పాటు జర్నీ చేసి పెద్దల వరకు వెళ్ళారు. పెద్దల వరకు వెళ్ళారు అంటే కనుక ఏ లోపం లేకపోతే అక్కడ వరకు వెళ్ళారని
అవును సార్,
అంతే.
తర్వాత. సో ఇక్కడ నీ లోపం అంటూ నేనేం అనుకోవట్లేదమ్మా. మరి ఇంకా పైపెచ్చి ఏం జరిగి ఉండొచ్చు అనేది ఒక ఆలోచన.
హ్మ్.
ఇద్దరు అబ్బాయిలు మంచి వాళ్ళే, ఎవరు చెడ్డవాళ్ళు అనేది ఏం కాదు. కానీ సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత నిన్ను ఈ విధంగా చేసి వెళ్ళిపోవటం అనేది ఏం మేడం?
ఆహ్, ప్లస్ గతం కూడా ఎవరికీ తెలీదని చెప్తుంది.
వేరే సంబంధం కూడా చూసింది సార్.
హ్మ్.
ఎంగేజ్మెంట్ అయింది. అయిన తర్వాత ఒక టెన్ డేస్ అట్లా అబ్బాయి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత నేను చెప్పాను, ఇట్లా ఫస్ట్ అబ్బాయి ఇట్లా మోసం చేసిండు, సెకండ్ అబ్బాయి కూడా ఇట్లా వదిలేసిర్రు, మీరు మాత్రం అట్లా చేయరు కదా అని చెప్పేసి నేను చెప్పాను. ఎందుకంటే నేను ఇప్పటికే చాలా బాధపడుతున్నాను అని చెప్పేసి చెప్పాను. తను కూడా వద్దని వెళ్ళిపోయింది మేడం.
అయ్యో రామ.
ఎలా అంటే నేను చాలా బాధపడ్డా మేడం, చాలా చాలా బాధపడ్డాను.
అదేలేమ్మా. అదేలే.
పెళ్లి వద్దు ఏమొద్దు, పెళ్లికి ముందే ఇట్లా వదిలేస్తున్నారు, పెళ్ళి అయిన తర్వాత ఇంకెలా ఉంటదో.
హ్మ్.
ఎందుకంటే నేను మా మమ్మీకి జరిగింది చూశాను కదా సార్, అందుకే అప్పటి నుంచి నాకు బాగా ఇట్లా అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా.
అదేనమ్మా.
ఈ పెళ్లి వద్దు, ఈ అబ్బాయిల మీద నాకు నమ్మకమే లేదు, నాకు అసలు ఎవ్వరు వద్దు, ఎవరి ముఖం చూడను అని చెప్పేసి నేను లోపలికి వచ్చేసి నేను బాధపడుతున్నాను మేడం.
పెళ్లి వద్దు సార్, నాకు పెళ్లి చేసుకోవాలని అస్సలు లేదు. మా మమ్మీనేమో పెళ్లి చేసుకో చేసుకో అని చెప్పి నన్ను బాగా మెంటల్ టార్చర్ చేస్తుంది. మా మమ్మీకి అసలు అర్థం కావట్లేదు.
నాకు బాధగానే ఉందమ్మా. అంటే ఏంటంటే పెళ్ళి అనేటటువంటి టాపిక్తో ఉద్యోగం పోయింది, నువ్వు మానసికంగా ఏంటంటే కంప్లీట్గా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక రూమ్లోకి వెళ్ళిపోయి ఇప్పటి వరకు లేనటువంటి తల్లి కూతుర్ల మధ్యన ఉండే భేదాభిప్రాయాలు అన్నీ ఆ అమ్మాయి అమ్మకు నువ్వు, నీకు అమ్మ.
అవును,
అంటే ఒక పెళ్లి గురించి నిజంగా ఈ విధంగా ముందుకెళ్ళాలా అనేది నాకు అర్థం కావట్లేదు నిజంగానే. అంటే అమ్మ ఒకటి కొన్ని సంఘటనల నిమిత్తం పెళ్ళి అనేటటువంటిది ఇది కాదు. ఇంకొక ఇద్దరు అబ్బాయిలు ఒక రెండు సంబంధాలు వచ్చి ఆ రెండు సంబంధాలతో నువ్వు మాట్లాడి వాళ్ళు అకారణంగా దూరం అయిపోయినా కూడా పెళ్ళి అనేటటువంటి బంధం వద్దు, పెళ్లి చేసుకుంటే కనుక మగవాళ్ళందరూ ఇలాగే ఉంటారు, అర్ధాంతరంగా జీవితంలో మధ్యలో నట్టేట ముంచేసి వెళ్ళిపోతారు, మా నాన్నలాగే ప్రవర్తిస్తారు, మా నాన్నలాగే అలవాట్లు ఉంటాయి అనే కాన్సెప్ట్ అనేటటువంటిది నీకున్న చిన్న ప్రపంచంలో చాలా పెద్ద కాన్సెప్ట్ అమ్మా. నువ్వు అంత అంత దూరం ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడున్న పరిస్థితుల్లో వాస్తవానికి నీకంటే నేను అమ్మకి కౌన్సిలింగ్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. మమ్మీకి నీ మనసులో ఏ బాధ ఉందనేది అమ్మ అమ్మకు అర్థమయ్యేటటువంటి విధంగా అమ్మకి చెప్పాలి.
తెలియచేయాలి
ఎందుకంటే అమ్మ ఒక్కటే నాన్న యొక్క బాధను అనుభవించలేదు, నువ్వు కూడా అనుభవించావు. దానివల్ల నీకు మ్యారేజ్ మీద ఎటువంటి ఒక దురాభిప్రాయం మేడం, ఒక దురాభిప్రాయం పడింది.
ఒపీనియన్. అవునండి.
మగవాళ్ళ మీద ఎటువంటి దురాభిప్రాయం పడింది. అక్కడ నాన్నని చూసావు, ఇక్కడ ముగ్గురు మగాళ్ళని చూసావు, అందరు మగాళ్ళు ఇలాగే ఉంటారు, అర్ధాంతరంగా ఇలా మధ్యలో నడిబజార్లో వదిలేసి పోతారు అనేటువంటి నీ కాన్సెప్ట్ని మార్చవలసినటువంటి సమయం సందర్భం వస్తుందమ్మా. కానీ ఇప్పుడు కాదు.
కాస్త టైం.
ఇద్దరికి ఇద్దరికీ కూడా కౌన్సిలింగ్ కావాలి. కానీ ఫస్ట్ అమ్మకు కొన్ని నేను వివరాలు చెప్పాలి అనుకుంటున్నాను. అమ్మ పక్కనుంటే ఒకసారి ఫోన్ ఇయ్యమ్మ. అమ్మ పక్కన పాపను పాపను కూడా పక్కన పెట్టుకోండి అమ్మా. ఇద్దరు వినండి నా మాట, నేను చెప్పేది ఒక్కసారి. ఇప్పటి వరకు పాప చెప్పినటువంటి అంశాలు మీకు అర్థమైనయా? అంటే పెళ్ళి అనే సబ్జెక్ట్ తీసేసి మీ కూతురు ఒక మనిషి, ఇరవై ఏడు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి ఒక ఆడపిల్ల అనుభవించేటటువంటి ఒక బాధని మనసు విప్పి ఒక్కసారి ఆలోచించండి అమ్మా మీరు. విజయ గారు,
సార్.
నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే పెళ్ళి అనే కాన్సెప్ట్ కాసేపు తీసి పక్కన పెడదాం. మీరు ఎంత నరకాన్ని అనుభవించారో, ఎంత మానసికపరమైన క్షోభను అనుభవించారో దానికి సమపాలల్లో మీ అమ్మాయి కూడా అనుభవించింది. ఎటొచ్చి మీరు బయట ప్రపంచానికి చెప్పుకున్నారు, అరే ఒక భార్యగా మీరు ఇంత అనుభవిస్తున్నారు అని చెప్పి మీరు ఒకటి బయట ప్రపంచానికి చెప్పుకున్నారు, మీ బాధని నలుగురికి ఏదైనా చెప్పుకుని చూపెట్టారేమో కానీ ఇక్కడ సైలెంట్గా ఒక నరకాన్ని అనుభవించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంది అంటే కనుక అది మీ అమ్మాయి అమ్మ. కేవలం తండ్రి అనేటటువంటి వ్యక్తి ఇలా ఉంటాడు అనేదే కాకుండా ఫ్యూచర్లో నేను మ్యారేజ్ చేసుకుంటే భర్త అనేవాడు కూడా ఇలాగే ఉంటాడు అనే కాన్సెప్ట్, ఆ బీజం ఈ అమ్మాయికి అప్పుడే పడిపోయింది. ఇది మీరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి పెద్ద మనసుతో. ఓకే, ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏమైంది అంటే ప్రేమించినటువంటి వ్యక్తి ఒకలాగే ప్రవర్తించాడు. అరేంజ్డ్ మ్యారేజ్ చేయాలి అనేటటువంటి తాపత్రయంతో ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి నెల రోజుల తర్వాత పారిపోయాడు. అంటే ఏది కరెక్ట్ ఇంకా?
అవును సార్.
అంటే తండ్రి పాత్రలో చూసినటువంటి వ్యక్తి కరెక్ట్గా లేడు, ప్రేమించినటువంటి వ్యక్తి అర్ధాంతరంగా ఇప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నాలో ఏమైనా లోపం ఉందా సార్, ఎవడికి వాడు వచ్చాడు మాట్లాడుతున్నాడు ఎందుకు వెళ్ళిపోతున్నాడు కూడా చెప్పట్లేదు, అట్లీస్ట్ కారణం చెప్పి వెళ్ళిపోయినా కూడా నేను జీర్ణించుకునేటటువంటి పొజిషన్లో ఉంటాను, నన్ను నేను సరిదిద్దుకుని ముందుకెళ్తాను. కారణం కూడా చెప్పకుండా అకారణంగా ప్రేమించిన వాడు వెళ్ళిపోయాడు, ఎంగేజ్మెంట్ చేసుకుని దగ్గరుండి ఎంగేజ్మెంట్ చేసుకున్న వాడు కూడా వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి నాలో ఏమన్నా లోపం ఉంది అంటే కనుక నీలో ఏం లోపం లేదు కానీ నువ్వు నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. రేపొద్దున పెళ్ళి అయిన తర్వాత ఈ ముగ్గురు లాంటి వాళ్ళు ఎవరైనా నా కర్మకాలి నా జీవితంలో ఎవరన్నా ప్ర ప్రవేశిస్తే కనుక పిల్లలు కన్నా తర్వాత కానీ పిల్లలు కనకముందు కానీ అర్ధాంతరంగా నన్ను వదిలేసిపోతే కనుక అప్పుడు ఒక డివోర్సీలాగా జీవితాంతం బ్రతికేదానికంటే ఇప్పుడే ఒంటరిగా బ్రతకడం బెటర్ కాదా డాక్టర్ గారని మీ అమ్మాయి ఒక ప్రశ్న అడుగుతుంది. ఈ ప్రశ్నని మనం లోతుగా ఆలోచించాలమ్మా. ఆ అమ్మాయికి పెళ్ళి అంటే అయిష్టత, లేదంటే ఈ అమ్మాయి మానసికంగా తేరుకోవటానికి మనం అవకాశం ఇవ్వకుండా పెళ్ళి అనేటటువంటి సబ్జెక్ట్ని ఆ అమ్మాయి మీద బలవంతంగా రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నావా? ఇక్కడ మానసికంగా ఫస్ట్ మీ అమ్మాయి యొక్క మెంటల్ స్టేట్ని మీరు ఆలోచించండి. మీరు చదువుకున్నారో లేదో నాకు తెలియదు కానీ అందరికీ అర్థమయ్యేటటువంటి ఒక సబ్జెక్ట్ ఏదన్నా ఉంది అంటే కనుక ఇక్కడ మీ అమ్మాయికి సంబంధించింది డిప్రెషన్,
ఎస్, అవును డాక్టర్ గారు.
మానసికంగా. మేడం ఇప్పుడు ఏ అమ్మాయి ఈ అమ్మాయి ఇందాక నేను చెప్పినటువంటి దాంట్లో ఒక వ్యక్తితో ప్రయాణం చేసి తల్లిదండ్రులకు వచ్చి చెప్పి ఇద్దరు తల్లిదండ్రులు ఒప్పించిన తర్వాత ఏ అమ్మాయి ఊహించుకుంటుందమ్మా, ఎవరినైతే ప్రేమించి నమ్మకంగా చేతిలో చేపెట్టుకుని ప్రామిస్ చేసినటువంటి వ్యక్తే విత్డ్రా అవుతాడని ఏ అమ్మాయి ఊహించుకుంటుంది?
ఎవ్వరు ఊహించుకోలేరు.
అది పెద్ద మానసికపరమైన బ్లో. ఈ అమ్మాయి అప్పుడే సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఎస్,
ఇది జరిగి ఎంతకాలం అయిందని ఇందాక నేను అన్నాను అంటే కనుక ఎందుకు అడిగానంటే ఇది జరిగి ఒక ఐదు సంవత్సరాల క్రితం అయితే కనుక బహుశా
కాలక్రమేణా కాస్త
కాలక్రమేణా పోతుంది, ఆ మెమరీస్ అనేవి డైల్యూట్ అయ్యి ఉండేవి మేడం. జరిగి వన్ ఇయర్ అవ్వలేదు.
రైట్
ఆ అమ్మాయి ఎంత డిప్రెషన్కి లోన్ అయ్యిందో విజయ గారు కూడా అంతే డిప్రెషన్కి లోన్ అయ్యి, అమ్మ ఈ అమ్మాయిని డిప్రెషన్ నుంచి బయటకు తీయాలి అంటే కనుక అర్జెంటుగా ఆగమేఘాల మీద ఈ అమ్మాయికి పెళ్లి చేసేయాలి అనేటటువంటి తొందరపాటు ఆలోచన ప్రస్తుతం అయితే కరెక్ట్ కాదు.
రైట్ ఓకే.
సరే కాదండి మా అమ్మాయి పెళ్ళే వద్దు అని అనుకుంటుందంటే నేను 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 తినాలి అనిపించినటువంటి తిండిని నాకు బలవంతంగా పెడితే నాకు వామిటింగ్ వస్తుంది, దాని మీద ఒక ఏవగింపు వస్తుంది. ఇక్కడ కూడా అదే ఆ అమ్మాయికి నచ్చనటువంటి ప్రస్తుతానికి నచ్చనటువంటి సబ్జెక్ట్.
నాకేమైనా అయిపోయి నేను కాలం చేస్తే నా బిడ్డ ఒంటరిది అయిపోయి.
ఎందుకు అలా అనుకుంటారు? ఎందుకు అలా అనుకుంటారమ్మా?
ఏంటమ్మా?
ఎందుకు అంత నెగిటివ్గా ఆలోచిస్తారు? నేను ఒకటే సబ్జెక్ట్ అంటున్నానమ్మా, పెళ్ళి అనేటటువంటి సబ్జెక్టు ప్రస్తావన ఈరోజు మీ అమ్మాయికి నచ్చకపోయినా కూడా దాని వెనకాతల మూల కారణం ఏంటంటే మానసిక పరిస్థితి బలంగా లేకపోవటం అనేది. ఆ అమ్మాయి ఇదివరకు జరిగినటువంటి తండ్రికి సంబంధించిన జ్ఞాపకాల్లో తేరుకోలేదు, ప్రేమించిన వాడు నట్టేట ముంచినటువంటి జ్ఞాపకాల్లో తేరుకోలేదు. ఎంత మానసికపరమైన క్షోభ అమ్మా అది. ఫస్ట్ నేనేమంటానంటే ఈ అమ్మాయిని ఈ అమ్మాయినే కాదమ్మా, చాలామంది ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులు నా దగ్గర తీసుకొస్తున్నారు madam. Twenty seven, twenty eight, thirty, thirty one, thirty two ఆడపిల్లల్ని, అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి మా ఎదురుగుంటా కూర్చోపెడుతున్నారు. ఏమని కూర్చోపెడుతున్నారు? సార్ ఈ అమ్మాయి కానీ ఈ అబ్బాయి కానీ పెళ్ళే వద్దంటున్నారండి, ఎందుకు వద్దంటున్నారు మాకు అర్థం కావట్లేదు, వీళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏదన్నా మాకు తెలియనటువంటి స్టోరీ నడిపిస్తున్నారేమో, అది మీరు కనుక్కోండి డాక్టర్ గారు.
ఎస్,
కి సంబంధించినటువంటి అంశాల్లో కూడా వీళ్ళకి ఏమైనా లోపాలు ఉన్నాయేమో, ఇవి మాకు తెలియకుండా జ అంటే మీ తల్లిదండ్రులుగా ఒక్కసారి కూర్చుని పెళ్ళి అనేటటువంటి సబ్జెక్ట్కి మానసిక పరమైనటువంటి పరిస్థితికి మానసిక పరమైనటువంటి రెడీనెస్ అంటూ ఉంటాం, మెంటల్ రెడీనెస్ అంటాం. ఎందుకంటే మీ తర్వాత అతి పెద్ద వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే బహుశా మీతో చేసినటువంటి ప్రయాణం కంటే ఒక బయట ఉండేటటువంటి ఒక వ్యక్తితో జీవితాంతం ప్రయాణం చేయాలి అనే కాన్సెప్ట్ గురించి ఈ రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలు చాలా లోతుగా ఆలోచిస్తున్నారు అనేది తల్లిదండ్రులు అందరూ ఆలోచించారు. ఏదో ఈ వయసు వస్తే కనుక ఒక తంతు అయిపోతుంది కాబట్టి అనుకోవటం కంటే వాళ్ళకి కూడా దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకునే దాంట్లో ఒక అవకాశం, ఒక ఆలోచన, ఒక ఒక ఆపర్చునిటీ ఇవ్వండి. దానికి మెంటల్ ప్రిపేర్డ్నెస్ అంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ పెద్ద సబ్జెక్ట్ ఏంటంటే పెళ్లి మీద మీ అమ్మాయికి అయిష్టత ఏం కాదమ్మా, ప్రతి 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 టర్నింగ్లోని ఆ అమ్మాయికి ఒక నెగిటివిటీ వచ్చింది కాబట్టి దానికి ఒక ఏవగింపు వచ్చేసింది. రెండు సబ్జెక్టుల మీద ఏవగింపు వచ్చింది, ఒకటి పెళ్ళి, రెండోది మగవాళ్ళ మీద. ఇప్పుడు మీరు బలవంతంగా ఇదే పీరియడ్లో ఇంకోటి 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 తీసుకొచ్చేసి ఒక్కొక్క దాని మీద ఒక ఫెయిలియర్ మీద ఒక ఫెయిలియర్, ఒక ఫెయిలియర్ మీద ఒక ఫెయిలియర్ ఇలా రిపీటెడ్ చూసారనుకోండి, అదిగోండి ముగ్గురు కాదు ఐదుగురు, ఐదుగురు కాదు పది మంది అబ్బాయిలు అందరూ ఇలాగే ప్రవర్తించారని చెప్పి ఇంకా ఏవగింపుకి వచ్చేసి ఇంకా అమ్మాయి దండం పెట్టేసి విత్డ్రా అయిపోతుంది. సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు మీకు నేను ఇచ్చేటటువంటి కౌన్సిలింగ్ ఏంటంటే దయచేసి పాజ్ పాజ్ కాసేపు ఆపండి, ఆగండి, ఆలోచించండి, తొందరపడద్దు, ఆధారపడద్దు, కంగారు పడద్దు.
ఆగండి.
పెళ్ళి అనేటటువంటిది సబ్జెక్ట్ ఇమీడియట్గా నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఏదో ఒకటి తీసుకొచ్చి చేసేటువంటి కనుక అది పెళ్ళి ఒకటే కాదు, పెళ్లితో పాటు ఒక కంటిన్యూడ్ రిలేషన్షిప్, ఒక జీవితాన్ని కూడా నిలబెట్టవలసిన బాధ్యత మీద ఉంటుంది. ఇదే డిప్రెషన్, ఇదే యాంగ్జైటీతో చాలామంది బలవంతంగా పెళ్లి చేసినటువంటి ఆడపిల్లలు, అబ్బాయిలు ఆరు నెలలు నిండపు ముందే గుడ్ బై చెప్పి విత్డ్రా అయిపోయారు. ఎందుకంటే కనుక పెళ్లి తర్వాత చాలా ఉంటాయి, భార్యాభర్తల సంబంధం ఉంటుంది, ఈ అమ్మాయి వెళ్ళి ఆ కుటుంబంలో కలవలసినటువంటి అవసరం ఉంటుంది, అక్కడ ఛాలెంజెస్ ఫేస్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి మీ కీర్తన యొక్క మానసిక పరిస్థితిలో అస్సలు ఆ జర్నీ చేయగలదనే నమ్మకం నాకైతే లేదమ్మా, ప్రస్తుతానికైతే లేదు. ఫస్ట్ మీరేంటంటే ఒక ఆ అమ్మాయి మనసులో ఉన్న భావాన్ని పక్కన కూర్చొని అర్థం చేసుకోండి. మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు పెళ్ళి పెళ్ళి, సంబంధం సంబంధం సంబంధం, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి ఏం చెప్పాలి అని అనుకుంటుంది, ఆ అమ్మాయి బాధ ఏంటి, ఒక తల్లిగా మీరు ఆ అమ్మాయి గోడు వినండి, ఆ అమ్మాయి బాధ ఏంటన్నది కడుపు విప్పి చెప్పేటటువంటి ఆ బాధను మీరు వినండి. తాత్కాలికంగా పెళ్ళి అనే సబ్జెక్ట్ తీసి పక్కన పెట్టేసేయండి. ఈరోజు మీరు పెళ్ళి అంటే అమ్మాయికి అది ఒక పెద్ద బూతులా వినిపిస్తుంది. కాబట్టి తా కొంతకాలం మీరు ఏం చేస్తారు అంటే ఒక తల్లి కూతురులాగా ఈ పెళ్ళి అనే ప్రస్తావన రాకముందు, ఆ తండ్రి చనిపోయిన తర్వాత మీరు ఎలా అయితే బలంగా ఒకరికొకరు తోడుగా ఉన్నారో ఫస్ట్ ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకోండి.
ఒక తల్లి కూతుర్ల మధ్యన ఉండేటటువంటి సహజసిద్ధమైనటువంటి డిస్కషన్స్, మీకు ఉండేటటువంటి సాధక బాధకాలు, మీకున్న ఆరోగ్య పరిస్థితులు, ఆ అమ్మాయికి ఉండే ఉద్యోగ అవకాశాలు, ఇలాంటి సబ్జెక్ట్ గురించి మాట్లాడుకోండి. ఆ అమ్మాయిని కాస్త మానసికంగా తేరుకునేటటువంటి అవకాశాన్ని ఇవ్వండి. ఆ అమ్మాయికి అర్జెంటుగా కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ కావాలి. దానికి సంబంధించినటువంటి తోడ్పాటు నాకే నా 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 దగ్గర తీసుకున్నా సరే అమ్మా, లేదు మీరు ముంబైలో ఉండాను అంటే కనుక అక్కడ నాకు కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి, ఆ కాంటాక్ట్స్ అన్నా నేను మీకు పంపించడం జరుగుతుంది. ఆ అమ్మాయిని కౌన్సిలింగ్కి తీసుకెళ్ళండి, ఆ డిప్రెషన్ పరమైన కౌన్సిలింగ్ తీసుకెళ్ళండి ఇమీడియట్గా.
ఇమీడియట్గా.
ఎందుకంటే మళ్ళీ మనం అనుకోవటానికి లేదమ్మా, ఒక్కసారి సూసైడ్ అటెంప్ట్ చేసినటువంటి వాళ్ళు మనం ఎంత కౌన్సిలింగ్ చే చేసినా కూడా ఇంకొక తప్పుడు ఆలోచనతో మళ్ళీ ఆ డైరెక్షన్లో వెళ్ళటానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఒక సూసైడ్ అటెంప్ట్కి, ఇది చాలా ప్రేక్షకులు అందరికీ చెప్తున్నాను, సూసైడ్ అటెంప్ట్కి ఏంటి సార్ పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏంటి సార్ ఏం చూస్తే కనుక ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుంటారని మనం చెప్తే కనుక, ఒకటి సూసైడ్ చేసుకుంటాననే వార్నింగ్, రెండోది ఇంతకు ముందు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవటం. ఈ రెండు చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్స్.
ఓ my God,
మనం అనుకుంటాం ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, వీళ్ళకి బుద్ధి వచ్చింది, మనం బాగా చెప్పాము, ఇది చేసాం, బాధపడ్డాం, అమ్మ నీ మీద ఒట్టు, నాన్న మీద ఒట్టు, నేను ఇంకెప్పుడు చేయను సూసైడ్ అటెంప్ట్ అని అనుకుంటాం. కానీ ఒక్కసారి వాళ్ళు ఆ బాధలో తేరుకోవటానికి అదొక మార్గంగా ఎంచుకున్నప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ ఆ బాధ వచ్చినప్పుడు అదే మార్గం ఆ సబ్ కాన్షియస్ మైండ్ వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటుంది. ఇదిగో మళ్ళీ నీ రోడ్డు ఎండ్ అయింది, అప్పుడు ఒకసారి ఎండ్ అయింది, నువ్వు ఆ నిర్ణయం తీసుకున్నావు, సక్సెస్ అవ్వలేదు, మళ్ళీ నీ రోడ్డు ఎండ్ అయింది, ఈసారి కూడా ఇదే నిర్ణయం చేసుకో అని చెప్పి ఆ సబ్ కాన్షియస్ మైండ్ చెప్తూ ఉంటుంది. కాబట్టి ఈ అమ్మాయి ఆల్రెడీ ఒక పెద్ద అటెంప్ట్ చేసింది కాబట్టి మళ్ళీ ఇంకొకటి అలా అలాంటి అంశం పునరావృతం అవ్వకూడదంటే ఇమీడియట్గా psychological counselling, psychological treatment for depression is important. పెళ్ళి అనేటటువంటి సబ్జెక్టు ప్రైమరీ కాదు, అది నెక్స్ట్ ఇయర్ కానీ ఎప్పుడైనా మనం తర్వాత మాట్లాడదాం. ఆ అమ్మాయి ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకుంటుంది, పెళ్లి చేసుకుంటాను నిర్ణయిస్తు నిర్ణయించుకుంటుంది. పెళ్ళి పెళ్ళి అనేటటువంటి దాంట్లో ఈ అమ్మాయి చాలా సంతోషంగా ఫ్యూచర్ ఉంటుంది అనేది నా అభిప్రాయం అమ్మ.
బా ఎంత మంచి విషయం చెప్పారు డాక్టర్ గారు.
మేడం
తీసుకొస్తాను మేడం, మీ దగ్గరికి తీసుకొస్తాను మ్యామ్.
మీ ఇష్టం అమ్మా, మీరు ఇక్కడికి వచ్చినా పర్వాలా, మీరు పోనీ అక్కడున్న కాంటాక్ట్స్.
మీకు అక్కడే అక్కడ కంఫర్ట్ అయితే నేను కాంటాక్ట్స్ కొన్ని నెంబర్స్ పంపిస్తానమ్మా. మీరు ముంబైలో ఉండే ఏరియా చెప్పండి, నాకు అక్కడ ఉండేటటువంటి కో సైకాట్రిస్ట్ ఎవరన్నా కొలీగ్స్ ఉంటే
సార్. సార్
ఎస్,
కనుక వాళ్ళ నెంబర్స్ రిఫరెన్సెస్ ఇస్తాను. మీకు అక్కడ దగ్గర అయితే కనుక రెగ్యులర్గా కాంటాక్ట్కి వెళ్ళాలి కాబట్టి ఇంత దూరం అయితే కష్టం అవుతుంది.
అది బెటరు.
అక్కడ కాంటాక్ట్స్ నేను ఇస్తానమ్మా, మీ నెంబర్కి నేను షేర్ చేసుకుంటాను.
అట్లాగే సార్.
ఏమ్మా
సార్ అట్లాగే సార్.
కీర్తనకి ఏమన్నా చెప్తారా డాక్టర్ గారు?
ఒకసారి కీర్తనకి ఇవ్వండి అమ్మా.
సార్ ఇదిగమ్మా కీర్తన.
అమ్మకి చెప్పిందంతా నువ్వు విన్నట్టు విన్నావని నేను అనుకుంటున్నాను. పెళ్ళి అనేటటువంటి దాని గురించి యునానిమస్గా ఒక కార్పెట్గా డిలీట్ చేయవలసినటువంటి అవసరం లేదు.
అవును సార్.
తాత్కాలికంగా దాన్ని సస్పెండ్ చేస్తుంది. అమ్మ కూడా ఆ సబ్జెక్ట్ నీతో మాట్లాడదు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నీ మెంటల్ స్టేట్, రెండోది నీ కెరియర్.
ఎస్,
ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మ్యారేజ్ ఒక అమ్మ ఒకటే చెప్తున్నాను, పెళ్ళి ముఖ్యమా ప్రాణం ముఖ్యమా? నువ్వు ప్రాణాలు తీసుకోవటానికే ముందుకెళ్ళిపోతున్నావు.
అదే
మా ఉద్దేశంలో ఏంటంటే అమ్మ, నీ ప్రాణాలు నీ భవిష్యత్తు మోస్ట్ ఇంపార్టెంట్, నాకైనా మీ అమ్మగారికైనా ఎవరికైనా. అమ్మ ఏంటంటే కనుక, అరే నాన్నతో నేను అనుభవించాను, నా ఆయుష్ ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి నిన్ను ఒక ఇంటిదాన్ని చేసి నేను ఏదైపోయినా పర్లేదు అనే కాన్సెప్ట్లో అమ్మ ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది కాబట్టి అమ్మకు కొన్ని విడమర్చి కొన్ని అంశాలు, చాలా ముఖ్యమైన అంశాలు చెప్పాం. పెళ్ళి అనే సబ్జెక్ట్ గురించి అమ్మ మాట్లాడదు, కానీ నువ్వు ఇప్పుడున్నటువంటి మెంటల్ స్టేట్ని తక్షణ కర్తవ్యంగా ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన కరెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి నువ్వు ఒక్కసారి కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్ కానీ వెళ్ళాలమ్మా.
సార్. సరే సార్.
ఓకే, నేనైనా రెడీయే, లేదంటే అక్కడ లోకల్గా ఉండే కొన్ని రెఫరెన్సెస్ ఇస్తాను మీకు. ఆల్మోస్ట్ అక్కడ ముంబైలో దగ్గర దగ్గర మీరు పదిహేను పదిహేడు సంవత్సరాలు బట్టి ఉన్నారు కాబట్టి మీకు ఆ నేటివ్ వాతావరణం కానీ ఆ లాంగ్వేజ్ అలవాటు అయి ఉంటుంది కాబట్టి అక్కడ లోకల్ రెఫరెన్సెస్ నేను ఇస్తాను. అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకుని ఇమీడియట్గా పోగొట్టుకున్నటువంటి ఉద్యోగం మళ్ళీ సంపాదించుకోవటం కానీ ఇంకో చోటకి వెళ్ళి ఈ విధంగా ప్రయత్నం చేయవలసిందిగా నా విజ్ఞప్తి అమ్మ. తిను, శుభ్రంగా వాటర్ వాటర్ తీసుకో, ఫుడ్ తిను, అమ్మతో పాటే ఉండు.
ఎస్ అమ్మ అమ్మ ఒంటరిది కదా ముందు ఆవిడికి మరి.
సూసైడ్ అనేటువంటి సపోర్ట్ చేసుకో, ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్. సూసైడ్ అనేటటువంటి ఆలోచన నీ జీవిత కాలంలో ఎప్పుడూ రాకూడదమ్మా. Please, that is my request.
Okay sir.
Okay తల్లి, right అమ్మా, Right అమ్మా.
Okay sir, thank you sir. నా
Okay అమ్మా, ఆల్ the best.
Vijayamma నమస్తే అమ్మా, thank you.
బాధని అర్థం చేసుకున్నందుకు చాలా thank you.
నమస్తే అమ్మా, నమస్తే
సార్, ఎంత చక్కని విషయం చెప్పారంటే డాక్టర్ గారు.
మేడం.
ఎందుకంటే సూసైడ్ టెండెన్సీ వచ్చిన తర్వాత ఒకసారి అటెంప్ట్ చేయగానే సహజంగా అట్లాగే అనుకుంటామండి, అమ్మయ్య అయిపోయింది ఇంక వీళ్ళు మనం బయటకు తీసుకొచ్చేస్తామని, మళ్ళీ వెళ్తారనే థాట్ ఉండదు.
మళ్ళీ చేరం. అవును అవును,
బట్ మీరు మెడికల్ ఫీల్డ్ కాబట్టి చాలా క్లియర్గా చెప్పారండి.
Correct madam.
వీళ్ళకి మనం సరైన రిఫరెన్స్ అందిద్దామండి.
విజయ్ గారికి కూడా ఒక మెసేజ్ మేడం. నేను చెప్పేది ఏంటంటే, ఏదన్నా ఇదే కాదు, పెళ్ళే కాదు, ఏదన్నా ఒక పర్టికులర్ ఏరియా చదువు కానీ, కెరియర్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, ఇంకోటి ఏదైనా సిచ్యువేషన్ ఉంటే కనుక పెద్దవాళ్ళు పిల్లలతో మాట్లాడేటప్పుడు, అంటే పెద్దవాళ్ళు అంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఒక సబ్జెక్ట్ మీద క్లారిటీ రాకుండా ఉంటే కనుక, ఒక నెగోసియేషన్ జరగకుండా మీ మాట వాళ్ళు వినట్లేదు, వాళ్ళ మాట మీరు వినట్లేదు అనే పొజిషన్ ఉన్నప్పుడు దానికి ఏదో మంత్రం తంత్రం అక్కర్లేదండి.
రైట్
ఒక పాజ్ కావాలి, ఒక పాజ్ కావాలి.
రైట్
సస్పెండ్ చేయండి ఆ సబ్జెక్టు, దయచేసి సబ్ సస్పెండ్ చేయండి. అవతల బా అవతల వ్యక్తికి విరక్తి వచ్చి ఒక ద్వేషం వచ్చేసి కమ్యూనికేషనే కట్ అయిపోయే అంత పరిస్థితి వచ్చే అంత పరిస్థితి వరకు ఏ ఇష్యూని డ్రాగ్ చేయకండి. ఒక పాజ్ తీసుకోండి, ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి, మనం వెళ్ళే అప్రోచ్ కరెక్టా కాదా అని చెప్పి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి, అవతల వాళ్ళ యొక్క బాధ ఏంటన్నది ఆలోచించండి. ఆ సబ్జెక్ట్ కాకుండా, ఇందాక నేను విజయ గారికి చెప్పాను కదా, ఆ సబ్జెక్ట్ కాకుండా మిగతా సబ్జెక్ట్స్ మాట్లాడుకోవటానికి కొంతకాలం టైం ఇవ్వండి. తర్వాత ఆటోమేటిక్గా ఒక ఆపర్చునిటీ వస్తుంది, కోపాలు భావోద్రేకాలు చల్లబడతాయి, ఆటోమేటిక్గా ఆ సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడుకోవటానికి ఒక అవకాశం ఉంటుంది,
రైట్, మా మాటే నెగ్గాలనే పంతం ఉండకూడదు.
వర్కౌట్ అవుతుంది.
రైట్ అండి, నమస్తే డాక్టర్.
నా.